వృశ్చిక రాశి వారికి జూలై 6వ తేదీ ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మనకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తితో, అంటే ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు జీవితంలో రేపటి రోజున ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీరు తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు మేము ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారి మనసు అనేది చాలా మంచి మనస్తత్వం కలవారని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ, అంటే వృశ్చికం అంటే జలతత్వం, ఏదైనా కానీ వీరికి అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయండి. అనుకున్న పనులు అంటే గడిచిన కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలంతా ఇంత కాదు, మీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ మీ మంచితనానికి లోకం అర్థం చేసుకోదనమాట. మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసిన మేలును ఎప్పుడు కూడా మర్చిపోయి మీరు అవకాశం తలపెట్టిన వారు కూడా ఉన్నారనమాట. మీ సొంత వాళ్ళు చేతిలోనే మీరు మోసపోయారండి, అవమానాలు కూడా పడ్డారు. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీకంటే ఏది కూడా ఊరికే రాదు కదా, అందులో కష్టపడాలి అనేటువంటి మనస్తత్వాన్ని ఎప్పుడు కూడా అలవరుచుకొని ఉంటారండి. కొత్త ఆలోచనలు చేయడంలో మీరు ముందుంటారు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా ప్రత్యేకంగా కూడా ఉంటుంది. వారి సృజనాత్మకత వారిని ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఆదర్శాల కోసం జీవిస్తూ ఉంటారు. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్ మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం గురించి ఎలా ఉండాలో దానికి తాము ముందుగానే చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా కూడా ఉంటాయి. డబ్బు, ఆస్తుల కంటే మానవ సంబంధాలు, ఆదర్శాలకు ఎక్కువగా విలువనిస్తారు. పైకి ఎంతో స్నేహంగా సరదాగా కనిపించిన ఈ యొక్క వృశ్చిక రాశి వారు తమ నిజమైనటువంటి భావోద్వేగాలను అంత త్వరగా బయట పెట్టరండి. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా చాలా అంటే చాలా కష్టం. లోతైనటువంటి మనస్తత్వాన్ని కూడా నవ్వుతూ దాచేయగలరనమాట. ఇంకా మీ మనసు అనేది ఎప్పుడు కూడా వెన్నెలా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు సంపద అంటే అత్యధికంగా మీకు ధన సంపద కలగబోతుంది. మరి మీరు నమ్మకంతో ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వారు తిరిగి ఇవ్వక ఎన్నో రకాలైనటువంటి బాధలను మిమ్మల్ని పెట్టినప్పుడు కూడా ఆ మూసుకుపోయినటువంటి దారులన్నీ మీకు తెరుచుకొని మీకు అధిక మొత్తంలో మీ సొమ్ము మీకు తప్పకుండా మీ చేతికి అందుతుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ధనం మీ చేతికి అందుతుంది, తప్పకుండా వస్తుంది. కోట్ల ఖజానాను అందించబోయేటువంటి విలువైనటువంటి సంపద మీకు తప్పకుండా అందుకోబోతున్నారు. మరి అలాగే ఒక దివ్యమైన పరిహారం చేయడం వల్ల నమ్మకంతో ఆచరించగలిగితే కేవలం కొద్ది రోజుల్లోనే మీ జీవితం అంతా కూడా మార్పునైతే మీరు గమనిస్తారండి. మూసుకపోయిన ధన ద్వారాలన్నీ తెరుచుకుంటాయన్నమాట. ఈ పరిహారం కోసం మీరు వెళ్ళవలసింది మీకు సమీపంలో ఉండే దేవాలయం దగ్గరికి. ప్రతి దేవాలయం ప్రాంగణంలో బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు అనేది ఉంటుందండి. ఆ రావి చెట్టు మీకు కోట్ల ఖజానాను అందించబోయేటువంటి కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్రాముఖ్యతను మీరు తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైనటువంటి వృక్షం కాదు, అది దేవతా వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వభావం. రావి చెట్టు వేళలో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మలలో పరమేశ్వరుడు కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుందన్నమాట. అంతేకాదు, రావి చెట్టు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజ చేయడం వల్ల పితృదోషాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు ఒక చిన్న పరిహారం అనంతమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా ఆదివారం రోజు కానీ సోమవారం రోజు కానీ పాటించవలసినటువంటి రోజులన్నమాట. ఆదివారం, సోమవారం కానీ లేకుంటే శనివారం రోజు ఏదైనా కానీ తలంటి స్నానం చేసి చక్కగా శుభ్రమైనటువంటి దుస్తులను ధరించి, నలుపు వస్త్రం దుస్తులను ధరించకూడదు. పూజ చేసేటప్పుడు నలుపు రంగు శనికి ప్రతీకమైన ప్రీతికమైన శుభకార్యాలకు పనికిరాదన్నమాట. శనిదేవుడికి ఎంతో ఇష్టమైనా కూడా అది శుభకార్యాలకు పనికిరాదు. నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. ఒక రాగి చెంబులో కొద్దిగా కుంకుమ, పసుపు, పంచదార, చిటికెడు పసుపు వేసి ఆ నీటిని కలుపుకోవాలండి. మీతో పాటు ఒక మట్టి ప్రమిదను, 12 ఒత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళాలన్నమాట. అక్కడ ముందుగా చెట్టుకు మనసులో నమస్కారం చేసుకొని మీరు తెచ్చినటువంటి పంచదార కలిపినటువంటి నీటిని చెట్టు మొదల్లో పోయాలి. ఇలా చేయడం వల్ల కల్పవృక్షం దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చినటువంటి మట్టి ప్రమిదను చెట్టు మొదల్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ ఒత్తులను అంటే ఈ 12 ఒత్తులు మీ జాతకంలోని 12 రాశులను 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలోని సకల దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టును రెండు చేతులతో నమస్కరించి మీ సంకల్పం చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలకు మీకు తెలియనివి కావు. నా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించు అని మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక అంటే ఆ కోరికను స్పష్టంగా నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర మీరు వేడుకున్న చెప్పుకున్నట్లయితే, అంటే చదువుల గురించి కానీ, ఉద్యోగం, వివాహాల గురించి కానీ, ఏదైనా కానీ మీ మనసులో భారాన్ని అంతా కూడా అక్కడ దించేసేయండి. ఆ చెట్టు దేవతలు అంటే మీ మొరను తప్పకుండా ఆలకిస్తారండి. 12 ప్రదక్షిణలు కూడా చేయాలన్నమాట. 12 ప్రదక్షిణలు చేస్తే మీ మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని జపించుకుంటూ, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం కాబట్టి ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు కలుగుతుంది.
ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఇంకా ఇంట్లో కుటుంబ వాతావరణం ఆనందంగా నెలకొంటుంది. ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనుకోని చోట మీకు ధన సహాయం లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. మీ శత్రువులు మీ మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదిష్టి, నరఘోష, చెడు ప్రయోగాలన్నీ కూడా ఈ అఖండ దీపం వల్ల శక్తిలో భస్మం అయిపోతాయి. మీ చుట్టూ ఒక దైవం అంటే దేవుడి కవచం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదండి. మీకు వీలైనప్పుడల్లా కనీసం నెలకు ఒక్కసారైనా లేదా నేను చెప్పినటువంటి అఖండ దీపాన్ని నేను చెప్పినటువంటి రోజుల్లో రావి చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. ఆదివారం, సోమవారం, శనివారం ఈ రోజుల్లో అన్నమాట. ఎంత నమ్మకంగా చేస్తే అంత త్వరగా గొప్ప ఫలితాలు అనేది పొందుతారు. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించకపోవచ్చు, మరి కొంతమందికి కొంచెం సమయం పట్టవచ్చు. దానికి కారణం మీ జాతకాలలో ఉన్నటువంటి కర్మఫలాలే. కానీ నిరుత్సాహపడకండి, నమ్మకాన్ని కోల్పోకండి. మీరు ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. సంవత్సరం తిరిగేలోపు మీరు కోటీశ్వరులు కాకపోయినా కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులైనా సరే మీ సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలు పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ రావి చెట్టు రూపంలో ఉండే భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా కూడా ఉంటాడు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు సహజంగానే తెలివైనటువంటి దైవభక్తి కలవారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప అవకాశాలను కోల్పోతూ ఉంటారు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో తప్పకుండా ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో మీకు ప్రమాదం పొంచి ఉంది. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం కాదు. ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తి అంటే మరి అందరూ ఆర్ అక్షరంతో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కాదండి, అందరినీ చెప్పడం లేదు. మీకు ఇంతకుముందు అంటే మీ జీవితంలో ఆ అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులకు శత్రువులు ఉంటారు కదా, ఎవరైతే ఇంతకుముందే మీరు గొడవపడి మిమ్మల్ని బాధ పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉండొచ్చు అనమాట. మరి అటువంటి సందర్భాలు రేపు మీకు ఎదురు కాబోతున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులు మీకు తారసపడి మీ ముందు నిలబడి గొడవ చేయాలని, గొడవ పెట్టుకోవాలని ప్రయత్నించినా మీరు ఒక అడుగు వెనక్కు వేసి పక్కకు తప్పుకోండి. అంతేకాని వారికి బుద్ధి చెప్పాలని చెప్పి తగాదాలకు వెళ్ళకండి. ఎందుకంటే ఒకవేళ మీరు వారికి బుద్ధి చెప్పాలని ప్రయత్నం చేసినా కూడా మీరే బాధపడి మీ మనసు అనేది గందరగోళమైనటువంటి స్థితికి ఏర్పడుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా వారికి అంటే ఆర్ అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తులతో మీరు గొడవలు పడకుండా, ఏ గొడవలు పడకుండా దూరంగా వెళ్ళిపోవడమే, పక్కకు తప్పుకోవడం మీకు రేపటి రోజున అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారంలో కానీ ఇంకా వృత్తి వ్యాపారాల్లో అన్ని విధాలుగా రేపటి రోజున మీకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మీ జీవితం రేపటి రోజున సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో రేపటి రోజున మీరు సంతోషంగా ఉంటారని తప్పకుండా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారని కనిపిస్తుంది. అయితే ఏదైనా కానీ ఇటువంటి వ్యక్తులు మనల్ని ఎప్పుడెప్పుడు తొక్కేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు ఆ భగవంతుడు తప్పకుండా సమాధానం చెప్తాడని మీరు భావించి తప్పకుండా వారికి దూరంగా ఉండడం వల్ల మీ జీవితం చాలా సంతోషమయంగా సుఖవంతంగా ఉంటుందండి. చూశారు కదండి, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది వృశ్చిక రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి.